కొత్తూరు మండలం బిట్ మూడు గ్రామంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన ఇరపాడు బిట్ మూడు సర్పంచ్, ఎంపీటీసీ, ఉప సర్పంచ్, తొమ్మిది మంది వార్డు మెంబర్లు తెలుగుదేశానికి క్లీన్ స్వీప్ దిశలో ఇరపాడు బిట్ మూడు గ్రామం స్థానిక నాయకుడు మద్దతు తెలియజేసేందుకే వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరామన్న ఇరపాడు బిట్ మూడు గ్రామ నాయకులు, ప్రజలు. కొత్తూరు మండలం ఇరపాడు బిట్ మూడు గ్రామంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన గ్రామ సర్పంచ్ కోవిలాపు శ్రీనివాసరావు, ఎంపీటీసీ సభ్యులు చింతాడ శ్రావణి, ఉప సర్పంచ్ వాలిపిల్లి అనురాధ మరియు తొమ్మిది మంది వార్డు సభ్యులు గొర్లె శాంతి, బుయ్యాల శ్రీదేవి, తీగల బృందావతి, గేదెల ప్రమీల, అడియరపు ఏసమ్మ, గోర్లె గౌరునాయుడు, మీసాల చిన్నబాబు, కామోజుల గోవిందరావు, యాగాటి రామారావుతో పాటు గ్రామస్తులు మొత్తం ఈరోజు పాతపట్నం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు వీరందరినీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
Ward number ten, Adepu Yesamma, ward number ఆరు బృందావతి, ఏగల బృందావతి, వార్డు నెంబర్ ఎనిమిది. ఇంకా కామోజీ గోవిందరావు ఎక్కడ? కామోజీ గోవిందరావు, కామోజీ గోవింద పదిహేను నెంబర్ యాగటి గోవిందరావు, రామారావు, కామోజీ గోవిందరావు, కామోజీ గోవిందరావు, కామోజీ గోవిందరావు ఐదో వార్డు నెంబరు. కేంద్ర బ్రహ్మణమ్మ, కేంద్ర బ్రహ్మణమ్మ, కామోజీ గోవిందరావు ఐదో వార్డు. అమ్మ రైట్ పక్క ఉండండి అమ్మ. తర్వాత రండి రండి అమ్మ, చేసుకున్న పక్కనమ్మా. పిన్నింటి గోవిందరావు గారు, పిన్నింటి గోవిందరావు గారు.